V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
యాభై శాతం పెట్టారు. సరే పెట్టారు సార్, మనకు ప్రాబ్లం లేదు, మనం డీల్ చేసుకుంటున్నాం, కొత్త కొత్త డీల్. దానికే మనం చూసాం Modi గారు ఫస్ట్ జపాన్కి వెళ్ళారు. జపాన్లో వెళ్ళి Modi గారు ప్రైమ్ మినిస్టర్ని కలిచారు, మాట్లాడుకున్నారు, బుల్లెట్ ట్రైన్లో ట్రావెల్ చేశారు, ఎనిమిది బుల్లెట్ ట్రైన్కి అగ్రిమెంట్ సైన్ చేసుకున్నారు. మన వైపు నుంచి అక్కడికి వెళ్ళే ప్రోడక్ట్స్, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ప్రోడక్ట్స్, ఈవెన్ జపాన్కి వెళ్ళే ముందు మారుతి ఈవీ వెహికల్స్ రోల్ అవుట్ చేశారు ఇక్కడ నుంచి, made in India make for the world అని చెప్పేసి కాన్సెప్ట్ మీద. సో భారతదేశం కొత్త మార్కెట్స్ యాక్సెస్ చేయబోతున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ప్రాసెస్ అది. సో అక్కడే ట్రంప్కి పెద్ద ప్రాబ్లం వస్తుంది. ట్రంప్ ఏమనుకున్నారంటే మెక్సికో లాగానో కెనడా లాగానో కొంచెం స్క్వీజ్ చేస్తే భారతదేశం ఏడుస్తుంది, సరెండర్ అయిపోతారు.
సరెండర్ అయిపోతారు.
కానీ ఇప్పుడు చూస్తున్నాం మనం Modi గారు అసలు పట్టించుకోవట్లేదు.
సో ఇలాంటి కండిషన్లోనే అసలు Modi పట్టించుకోవట్లేదని తెలిసిన తర్వాత అక్కడ ఒక క్రై అనేది వినిపిస్తోంది, ఒక భిన్నమైనటువంటి వాదనలు ఉన్నాయి. అయ్యో అనేటువంటి భావనతో పాటుగా ఎలా అయినా మళ్ళీ భారత్ మా కాళ్ళ దగ్గరికి వస్తుంది అనేటువంటి ఒక భావన ముందు కనిపించింది, కానీ అది మెల్లిమెల్లిగా డైల్యూట్ అయిపోయినట్టుంది కదా చైనాలో జరిగినటువంటి.
మీరు చూస్తున్నారు యుఎస్ ప్రెసిడెంట్ అడ్వైజర్ ఒకరు ఉన్నారు, నవారో అని చెప్పి.
Peter Navarro.
He is actually an agent, is official diplomat కాదు ఆయన, అఫీషియల్ ఫైనాన్స్ పర్సన్ కూడా కాదు. ట్రంప్ వాళ్ళ ఏజెంట్ ఆయన. ఆయన అపార్ట్మెంట్లు అమ్ముతుండే, రియల్ ఎస్టేట్ అమ్ముతుండే. ట్రంప్కి వచ్చిన అడ్వైజర్గా తీసుకొచ్చారు ఆయన్ని. నెగోషియేటింగ్ చాలా బాగా చేస్తాడు కదా రియల్ ఎస్టేట్లో, మనం దీంట్లో పెట్టుకుందాం అని చెప్పి. మొన్న ఒక స్టేట్మెంట్ చూశారు, in Brahmins are making money out of selling Russian oil అని చెప్పి. అది usually వీళ్ళు బాస్టన్ బ్రాహ్మిన్స్ అని యూజ్ చేస్తారు, కానీ మన దాంట్లో అది ఎంత థింగ్ గాట్ బ్యాక్ ఫైర్డ్.
Exact Boston Brahmins.
ఎందుకంటే ఇదే కాన్సెప్ట్ రాహుల్ గాంధీ యూజ్ చేస్తున్నారు. బ్రాహ్మిన్స్ అన్ని ఉద్యోగాలు తీసుకెళ్ళిపోతున్నారు, బ్రాహ్మిన్స్ are డబ్బులు అని మనకు తెలుసు. బ్రాహ్మిన్స్ రియల్ ఎస్టేట్ మన అందరికీ తెలుసు. ఓకే, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో మన అందరికీ తెలుసు. నేను ఇవాళ ఒక విద్యాశ్రమంకి వెళ్ళి వచ్చాను, ఒక చూశాను నేను అక్కడ వేద పాఠశాలలో. వాళ్ళ పరిస్థితి చాలా దారుణం ఉంది వాళ్ళది. వాళ్ళని ఇప్పుడే మనం కొంచెం ఎంకరేజ్ చేసి పైకి తీసుకుంది. వాళ్ళ వాళ్ళ ట్రెడిషనల్ ట్రేడ్ వాళ్ళ గుడిలో ఉంటుంది అంతే, వాళ్ళు దానికన్నా ఎక్కువ వాళ్ళు బయటికి రారు.
True.
సరే, ఎప్పుడో జరిగింది, ఏదో అత్యాచారాలు జరిగిందని చెప్తున్నారు, కానీ ఈ బ్రాహ్మిన్స్ ఎందుకు తీసుకొచ్చారో అర్థం కావట్లేదు. Anyway that issue got backfired completely. ఇప్పుడు ఏం చేయాలని వాళ్ళకి అర్థం కావట్లేదు మీరు చెప్పినట్లు. ఇప్పుడు అదే పరిస్థితిలో ఫస్ట్ జపాన్కి వెళ్ళారు Modi గారు. ఈ అగ్రిమెంట్స్ అన్ని సైన్ చేశారు, ఎనిమిది అగ్రిమెంట్స్ సైన్ చేశారు, చాలా సాలిడ్ అగ్రిమెంట్స్. అది కూడా ఇప్పుడు నుంచి ఐదు సంవత్సరాల లోపల ఫినిష్ అయ్యే ప్రాజెక్ట్స్ అన్ని చేసి చేసుకున్నారన్నమాట. జపాన్ దగ్గర మనం తీసుకోవాల్సింది టెక్నాలజీ. వాళ్ళకి చాలా అడ్వాన్స్డ్గా టెక్నాలజీ వాళ్ళ దగ్గర కొంచెం స్ట్రాంగ్ పాయింట్. లాస్ట్ ఒక పది సంవత్సరాలు ఆ టెక్నాలజీ కొంచెం చల్లబడిపోయింది వాళ్ళది. Because వాళ్ళ కార్ వాళ్ళది వాజ్ మేజర్ ఎక్స్పోర్ట్, ఎలక్ట్రానిక్స్ వాళ్ళది మేజర్ ఉండే. ఒక టైంలో మనం సోనీ అనే బ్రాండ్ వినంగానే మనం కన్ను మూసుకొని కొనేస్తుండే.
అవును.
కానీ ఇప్పుడు మార్కెట్లో చాలా మటుకు మిగతా బ్రాండ్స్ కూడా వచ్చేసినాయి. కొరియా నుంచి బ్రాండ్స్ ఉన్నాయి, చైనా నుంచి ఉన్న బ్రాండ్స్ ఉన్నాయి, చాలా మటుకు బ్రాండ్స్ వచ్చేసినాయి. సరే, సోనీ ఇప్పుడు కూడా ఉంది, quality wise it's considered number one. Japanese cars కూడా అంతే. మన దగ్గర ఒరిజినల్ మారుతి స్టార్ట్ అయినప్పుడు సుజుకి పార్ట్నర్ ఉండే, ఇప్పుడు నా సుజుకి ఎంటైర్ కంపెనీ వాళ్ళు కొనుక్కున్నారు.
సో జాపనీస్ దగ్గర నుంచి మనకు టెక్నాలజీ వస్తుంది. మన వైపు నుంచి జపాన్కి వెళ్ళేది ఫార్మస్యూటికల్ కానీ మిగతా ప్రోడక్ట్స్ కానీ, జపాన్లో తయారు చేయలేని ప్రోడక్ట్స్ మనం ఇక్కడ తయారు చేసి పంపిస్తాం. స్పెషల్లీ చిన్న చిన్న మిషనరీ పార్ట్స్ కూడా ఒక టైఅప్ కూడా చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి చాలా ఒక లెగప్ అంటారు ఇంగ్లీష్లో, అది వచ్చేస్తుంది. నెక్స్ట్ Modi గారు వెళ్ళింది షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ మీటింగ్కి. అక్కడ ఏం జరిగింది, జీ జిన్పింగ్ కానివ్వండి, Putin కానివ్వండి, Modi గారు, ఈ ముగ్గురు ఫొటోస్ మీరు చూసుంటారు.
యా
బాడీ లాంగ్వేజ్, ఎందుకంటే ఇదే పెద్ద ఇండస్ట్రీ కవిత గారు. ఈ బాడీ లాంగ్వేజ్ రీడ్ చేయడం యూఎస్లో they paid very well. మీ మీరు నేను మాట్లాడుకొని సౌండ్ మ్యూట్ చేసేస్తే మనం ఏం మాట్లాడామని చెప్పి ఒక మూడో మనిషి చెప్పొచ్చు. లిప్ రీడింగ్ అంటారు వాళ్ళు, దాన్ని మైండ్ రీడింగ్ అంటారు, అన్నీ చేస్తారు వాళ్ళు, what are they speaking about అనేది.
యా
సో ట్రంప్ కానివ్వండి, చాలామంది అడిగారు Modi గారు Putin జీ జిన్పింగ్ ఏ లాంగ్వేజ్లో మాట్లాడారని అడిగారు. వాళ్ళు పక్కనే ట్రాన్స్లేటర్స్ ఉంటారు, వాళ్ళు ఇయర్ షాట్లో ఉంటారు, అంటే ఫోటో ఫ్రేమ్ కన్నా కొంచెం బయట నిలబడతారు కావాలని చెప్పి వాళ్ళు అట్లానే ట్రైన్ చేశారు వాళ్ళని.
ఉంటారు ట్రాన్స్లేటర్స్.
అది కాకుండా ఇంకో చాలా ఇంపార్టెంట్ ఫోటో మనం చూసాం, Putin అండ్ Modi, Putin కార్లో ట్రావెల్ చేస్తున్నారు. It's a nuclear powered nuclear proof car అది.
యా
దాని మీద మీరు న్యూక్లియర్ బాంబ్ వేస్తే కూడా ఏం కాదు ఆ కార్కి, అట్లాంటి ప్రోడక్ట్. ఎందుకంటే బాంబ్ ప్రూఫ్ అంటే అందరు తయారు చేస్తారు. ఇప్పుడు మన దగ్గర తెలంగాణలో ఉంది బాంబ్ ప్రూఫ్ కార్లు, but that is a nuclear కానీ even bio hazard can it can handle అనమాట.
nuclear proof.
బయోవార్ జరిగితే కూడా ద కార్కి ఇంపాక్ట్ ఉండదు. Modi కోసం ఫస్ట్ మనం చూసే ఒఫీషియల్ న్యూస్ ఇది, మనం పర్సనల్ చెప్పట్లేదు, ఏదో బీజేపీ వాళ్ళు చెప్పారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పలేదు. కానీ Putin పది నిమిషాలు Modi గారి కోసం వెయిట్ చేశారంట. కొంచెం లేట్ అయిపోయింది Modi గారు రావడానికి హోటల్ నుంచి. దాని తర్వాత వాళ్ళిద్దరు కార్లు వెళ్ళిన తర్వాత వెన్యూకి చేరుకున్నప్పుడు కూడా, ఎస్సీఓ వెన్యూకి చేరుకున్నప్పుడు కూడా మళ్ళీ పదిహేను నిమిషాలు కార్ లోపల కూర్చొని మాట్లాడారంట. అఫ్కోర్స్ ట్రాన్స్లేటర్స్ ఉంటారు కార్లో, వాళ్ళకని కాన్ఫిడెన్షియల్ ఉంటుంది, భయం మాట్లాడారు మనకేం తెలియదు. సో ఆబ్వియస్లీ ఆ బాడీ లాంగ్వేజ్ Putin కానీ Modi కానీ, అదే టైంలో జీ జిన్పింగ్ అండ్ Modi, వీళ్ళు ముగ్గురు ఒక ఆల్టర్నేటివ్ ఫ్రంట్ ఫామ్ చేస్తున్నారు.
యా
యుఎస్ చేస్తున్న బ్లాక్మెయిల్ వాళ్ళిద్దరు కూడా ఇంపాక్ట్ అయింది. రష్యాకి ఇంపాక్ట్ అయింది ఎప్పటి నుంచో, చైనాకు కూడా ఇంపాక్ట్ అవుతుంది ఇప్పుడు. సో ఒక ట్రంప్కి ఒక ట్రంప్ని ఒక లెసన్ నేర్పియాలని చెప్పి వీళ్ళు డిసైడ్ చేసుకున్నారు. దాంట్లో రెండు మూడు రూట్స్ చేయొచ్చు. ఒకటి ఒకటి ఈ ముగ్గురు రాష్ట్రాలు కలుపుకుంటే, రష్యా, ఇండియా, చైనా కలుపుకుంటే ముప్పై ఆరు శాతం మన వరల్డ్ జీడిపి వాళ్ళ దగ్గర ఉంది. ఓకే, అప్రాక్సిమేట్లీ the trillion డాలర్స్లు కూడా it's are I think around thirty six trillion dollars trade ఉంది వాళ్ళ దగ్గర. అది కాకుండా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు ఒక ఆల్టర్నేటివ్ స్విఫ్ట్ సిస్టమ్, అంటే అమెరికా డాలర్ టర్మ్స్లోనే అన్నీ మాట్లాడతారు. మీకు గుర్తుంది కవిత గారు, ఇది ఇది బ్రిక్స్ వచ్చినప్పుడు లాస్ట్ ఒక ఆరు నెలల ముందు ట్రంప్ వచ్చినప్పుడే ఇమ్మీడియట్గా ట్రంప్ థ్రెటన్ చేశారు సౌత్ ఆఫ్రికాని, బ్రెజిల్ని, మీరు ఆల్టర్నేట్ కరెన్సీ తీసుకొస్తే మీ పని నేను చూసుకుంటానులే అని చెప్పేసి.
అవును.
ఎందుకంటే భయం ఏంటంటే డాలర్ని రీప్లేస్ చేసేస్తే డాలర్ విలువ పోతుంది మొత్తం కంప్లీట్గా. ఆల్రెడీ చాలా వీక్ అయిపోయింది డాలర్. మనం భారత్ రూ ఇండియన్ రూపీతో కంపేర్ చేయకూడదు, because Indian rupee చాలా వీక్ అయింది, కానీ ఆల్ కరెన్సీ వీక్ అయింది అంటే అన్నిటికంటే తక్కువ ఇండియన్ రూపీ.
మీరు బ్రిటిష్ పౌండ్తో కంపేర్ చేయండి డాలర్ని, డాలర్ పడిపోయింది యాక్చువల్లీ వాల్యూ విలువలో. ఎనీవే, అది మనకు సబ్జెక్ట్ మ్యాటర్ కాదు. కానీ మన ఇక్కడ అంటే ఆల్టర్నేటివ్ పేమెంట్ సిస్టమ్ ఒకటి ఫామ్ చేయాలి. మనం ఇది ఎప్పుడు చూసామంటే, ఫస్ట్ ఇరాన్ మనకి ఆయిల్ మనం కొనుక్కున్నప్పుడు వీళ్ళు ఇరాన్ మీద ఆంక్షలు పెట్టారు. ఎవరు? యుఎస్.
యుఎస్.
వీళ్ళు న్యూక్లియర్ ప్లాంట్లో మిసైల్స్ తయారు చేస్తున్నారు అది ఇది అని చెప్పి. మనం ఏం చేసాం? రూపీ పేమెంట్ చేసాం ఫస్ట్. తర్వాత ఏం చేసాం? బార్టర్ పేమెంట్ చేసాం. వాళ్ళకి బియ్యం కావాలంటే మనం వాళ్ళకి బియ్యం ఇచ్చాం, వాళ్ళు మనకి ఆయిల్ ఇచ్చారు. దాని తర్వాత యూఎస్ వచ్చి మళ్ళీ స్ట్రిక్ట్ చేశారు, మీరు ఇంకా చేస్తే మిమ్మల్ని అది చేస్తా ఇది చేస్తాం అని చెప్తే, సరే మనం అక్కడి నుంచి క్లోజ్గా ఇరాన్ని బంద్ చేసేసాం ఆయిల్ సప్లై. మళ్ళీ రష్యా నుంచి మొదలు పెట్టాం, రష్యా నుంచి కొనుక్కుంటున్నాం. ఇది డాలర్ని ఆపడానికి కూడా మనం చాలా మటు సహాయం చేసాం. కానీ ఇప్పుడు we'll not help them at all. Dollar free free float కానివ్వండి, డాలర్ ఎక్కడ పోతే అది పోనివ్వండి, మనకు ప్రాబ్లం లేదు. ఆయిల్ ప్రైస్ కూడా నేను చెప్పినట్లు బైడెన్ ఏం చెప్పారు ఆ టైంలో, ఆయిల్ ప్రైస్ హోల్డ్ చేయండి, ఇండియా ఇట్లా రీఫైన్ చేసి పంపిస్తే ఆయిల్ ప్రైస్ సెవెంటీ ఎయిటీ డాలర్స్లో ఉంటుంది, లేకుంటే రెండు వందల డాలర్కి వెళ్తుండే అని చెప్పి యుఎస్ ఎకానమిస్టే చెప్తున్నారు. భారతదేశం ఇంటర్ఫియర్ కాకపోతే రష్యన్ ఆయిల్తోని world wide crude oil prices రెండు వందల డాలర్లకి వెళ్ళిపోతుంటే మొత్తం వరల్డ్ ఎకానమీ దెబ్బతింటుండే. సో భారతదేశాన్ని అప్రిషియేట్ చేయకుండా ట్రంప్ ఏమో మన మీద ఆంక్షలు విధిస్తున్నారు, మీరు తీసుకొని యుక్రెయిన్ రష్యా వార్లు పెడతారు. రష్యా ఆయిల్ అమ్మకుంటే అమ్మితే కూడా చైనాకి అమ్ముతున్నారు కదా, వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా.
అవును.
టర్కీ తీసుకుంటున్నారు, టర్కీ నేను చెప్పట్లేదు, ఎందుకంటే మిడిల్ ఈస్ట్లో టర్కీ పనికి వస్తారు. ఇదంతా ట్రంప్ ఆడే గేమ్ అనమాట. ఇది దీంట్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ కవిత గుర్తుపెట్టుకోవాలి, టఫ్గా ఉన్న నేషన్స్ మనం టఫ్గా యాక్ట్ చేస్తే వాళ్ళు అసలు ఏం చేయరు, భయపడతారు యుఎస్. వీక్ నేషన్స్ని మొత్తం షుగర్ కేన్ జ్యూస్ మన చేస్తాం చూసి పిండేసి అట్లా పిండి చేసుకుంటారు వాళ్ళు.
పిండేసినట్టుగా.
మెక్సికోని చూసినప్పుడు ఏమంటున్నారు, మెక్సికోని ఫస్ట్ ఒక టారిఫ్ అన్నారు, మళ్ళీ నెక్స్ట్ టారిఫ్ అన్నారు. ఇప్పుడు ట్రంప్ నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు ఏంటంటే, మనం ఏం కావాలంటే చేసుకుంటే ఏం చేయలేరు మెక్సికో అని చెప్పి. మెక్సికో ఏం చేయలేరంట, మనం ఏం కావాలంటే చేసుకుంటాం మనం, మెక్సికో నేను చెప్పేది వింటారు వాళ్ళని.
వాళ్ళు హెల్ప్లెస్ ఉన్నారు ఇంకంత.
ఆలోచించండి వాళ్ళ పరిస్థితి, Helpless completely. So ఆ పరిస్థితికి మనం రాకుండా Modi గారు టఫ్గా ఉంటున్నారు. కానీ మన దేశంలో ఒకటే పార్టీ ప్రాబ్లం వీళ్ళకందరికీ కాంగ్రెస్. కాంగ్రెస్ ఏమో Modi గారు ఏం చేస్తే దాన్ని వ్యతిరేకిస్తారు. యూఎస్తో ఫ్రెండ్షిప్ పెట్టుకుంటే యూఎస్ ఫ్రెండ్షిప్ పెట్టుకున్నారంటారు. ఇప్పుడు యూఎస్తో కాకపోతే మళ్ళీ యూఎస్ ఎందుకు మీరు ట్రంప్తో ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు అంటారు. చైనాతోనైతే చైనాతో ఎందుకు పెట్టుకున్నారు మీరు అంటారు. కాంగ్రెస్కి ఒక కన్ఫ్యూజ్ పాలసీ ఉంది. కానీ Modi గారు చాలా డెలిబరేట్గా మన కొత్త మార్కెట్స్ కోసం, అది యూ ఉండొచ్చు, యూకే ఆల్రెడీ మనం ఎఫ్టీఏ సైన్ చేసాం, యూరోపియన్ ట్రేడ్ బ్లాక్ సైన్ చేసేసాం మొన్న. ఇదన్నీ చూస్తే మనం మన డాలర్ని ఈజీగా టర్న్ చేయొచ్చు. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. కీటెక్స్ అని చెప్పి మన దగ్గర నంబర్ వన్ ఇండియా నుంచి వెళ్ళే number one little star brand యూఎస్లో టార్గెట్ అండ్ అక్కడున్న మేజర్ రీటైలర్స్లో అమ్ముతారన్నమాట వాళ్ళు. ఆ కంపెనీ మొన్న స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, మేము యూఎస్కి ఇప్పుడు మా ఎక్స్పోర్ట్ వెళ్ళట్లేదు, చాలా ఎక్కువ రేట్ ఎక్కువైపోయింది, వాల్మార్ట్ వాళ్ళు తీసుకుంటలేరు ఇప్పుడు అని, మేమేం చేస్తున్నామని యుఎ ఇండియాలోనే మేము వెయ్యి షాపులు ఓపెన్ చేయబోతున్నాం అని చెప్పారు. So Sabu Jacob who's M D of the company, మన వరంగల్లో పెద్ద ఫ్యాక్టరీ పెట్టారు.
అవును.
మేము అదే టర్న్ ఓవర్ మేము ఇండియాలో ఈ వెయ్యి స్టోర్లతో తెచ్చుకుంటాం, మాకు మార్జిన్స్ ఎక్కువ ఉంది మాకు ఇక్కడ. అక్కడేమో చాలా వేఫర్ థిన్ మార్జిన్లు ఆపరేట్ చేస్తున్నాం మేము. టార్గెట్ కానీ వాల్మార్ట్ ఎక్కువ డబ్బులు ఇయ్యరు, వాల్యూమ్ గేమ్ ఆడతారు వాళ్ళు. సో ఇప్పుడు ఇండియాలో స్టార్ట్ చేస్తే ఇండియన్ మార్కెట్ నూట నలభై కోట్ల మంది ఉన్నారు. We can sell the same product good price here in India అంటున్నారు వాళ్ళు. సో మన ఎకనామిక్ టైమ్స్లో కూడా ఒక ఆర్టికల్ వచ్చింది దాని గురించి.
యా.
సో ఓవరాల్గా ఇప్పుడు ఏమైపోతుందో, డొమెస్టిక్ మార్కెట్ మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు Modi గవర్నమెంట్. దానికోసం జిఎస్టీ రేషనలైజేషన్ వస్తుంది. ఇప్పుడు జిఎస్టీ రేషనలైజేషన్ చాలా ప్రోడక్ట్ జీరోకి వెళ్ళిపోతుంది, లేకుంటే ఐదో లేకుంటే పద్దెనిమిది, ఈ మూడు బ్యాండ్లో ఉండిపోతుంది అనమాట. సో డొమెస్టిక్ కన్సంప్షన్ కూడా పెంచితే మనం డెఫినెట్గా ఇంకా కొత్త మార్కెట్లు చైనా ఉండొచ్చు, రష్యా ఉండొచ్చు, యూరోప్ ఉండొచ్చు. సో ట్రంప్ని పక్కన పెట్టి ఇప్పుడు చూస్తున్నా మీరు చెప్పినట్ల సడన్గా ఇప్పుడు ఏం చెప్పట్లేదు వాళ్ళు. వాళ్ళు అనుకున్నారు మనం ఇండియాను కొంచెం థ్రెటన్ చేస్తే ఇండియా పడిపోతారు, వంద శాతం పెడదాం రేపు అన్నారు. సరే పెట్టండి వంద, ఎవరు కొంటారు? మీరు ఫార్మస్యూటికల్స్ మీద ఎందుకు పెట్టట్లేదు?
అవసరం ఉంది కాబట్టి.
ఫార్మా ఎవరు అమ్మలేరు, మనం ఇచ్చిన రేట్కి ఎవరు ఇంకెవరు అమ్మలేరు యూఎస్కి. ఫార్మా మీద పెట్టట్లేదు. IT ఎందుకు పెట్టట్లేదు? IT మీరు యూఎస్లో ఇన్వెస్ట్ చేయాలన్నారు. నేను ఎగ్జాంపుల్ ఇస్తాను. మొన్న సిఎన్ఎన్లో ఒక స్టోరీ వచ్చింది. యూఎస్కి షవర్ హెడ్స్ అంటే మన షవర్కి హెడ్స్ పాయింట్ ఉంటుంది కదా, అది చైనా నుంచి చాలా ఇంపోర్ట్ చేసుకుంటారు యూఎస్ కంపెనీస్ అందరూ, వాళ్ళ పేర్లు పెట్టి అమ్మేసుకుంటారు యూఎస్లో. ఆ కంపెనీ అక్కడి నుంచి తీసుకుని డ్యూటీ అంటే ఓల్డ్ డ్యూటీ కట్టి తీసుకొస్తే కూడా ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ డ్యూటీ కడితే కూడా నూట ముప్పై తొమ్మిది డాలర్లు ఒక షవర్ హెడ్ వస్తుంది. మన దగ్గర అంత రాదు, మన దగ్గర రెండు వేల రూపాయలు పడేస్తే మంచి షవర్ హెడ్స్ వస్తాయి, రెండు వేలు కూడా అక్కర్లేదు, వెయ్యి రూపాయలు కూడా వచ్చేస్తుంది. ఎనీవే అది యూఎస్ కాస్ట్ ఆఫ్ లివింగ్. అదే ప్రోడక్ట్ మీరు యూఎస్ తయారు చేయాలంటే రెండు వందల యాభై తొమ్మిది డాలర్లు అవుతుంది. సో ఈ కంపెనీ ఏం చేశారంటే ఒక సర్వే లాగా వాళ్ళు కస్టమర్స్ ఇరవై ఐదు వేల కస్టమర్స్ ఉన్నారు వాళ్ళకు, రెగ్యులర్ కస్టమర్, వాళ్ళకు మెయిల్ పంపించారు. ఈ రెండు ఆప్షన్స్ ఉందండి, చైనాని తెచ్చుకుంటే నూట ముప్పై తొమ్మిది, ఇక్కడంటే రెండు వందల యాభై తొమ్మిది, మీరు ఏం తీసుకుంటారు అని అడిగారు. ఒక్కరు కూడా యూఎస్ అని చెప్పట్లేదు, అందరూ చైనీస్ తీసుకుంటామేమంటున్నారు.
Yeah.
U S is out priced it sir, ఎందుకంటే వాళ్ళ వేజ్ చాలా ఎక్కువ అయిపోయింది. అది వాళ్ళకు ఒక టైంలో అడ్వాంటేజ్ ఉండే, ఇప్పుడు డిసడ్వాంటేజ్గా మారింది. ఆ వేజెస్లో ఐఫోన్ కొనుక్కుంటారు, ఐప్యాడ్లు కొనుక్కుంటారు అనుకున్నారు, కానీ ఇప్పుడు basic living, daily expenses, మీరు వెళ్ళారు మన యూఎస్, మీకు తెలుసు, డైలీ ఎక్స్పెన్సెస్ కోసం వాళ్ళు చూసుకుంటున్నారు.
Daily use.
వాళ్ళు they are looking at how to survive.
Yeah, exactly.
ఆ సర్వైవల్లో మీకు ఐప్యాడ్లు కొనడం, ఐఫోన్లు కొనడం కాదు. ఓకే, మీరు ఎట్లా బతుకుతారో మీరు అది చూస్తున్నారు ఫస్ట్ అన్నమాట. అది చాలా ఇంపార్టెంట్. సో ఆ పరిస్థితికి వచ్చినప్పుడు ట్రంప్ ఇప్పుడు ఏం చేయబోతున్నా చూడాలి. ఎందుకంటే next six months U S economy ఒక టైల్ స్పిన్లో వెళ్ళిపోతుంది కంప్లీట్గా. అసలు ఏం చేయలేకపోతారు యూఎస్ ఎకానమీ. ఎందుకంటే ఒకసారి రెసెషన్ వచ్చింది అనుకోండి, రెసెషన్ వస్తే అంతే సంగతి.
ఇన్ఫ్లేషన్ వస్తే ఇంకా ఘోరం అయిపోతుంది. ఈ రెండు ఫ్యాక్టర్స్ వస్తే యుఎస్లో, ఎందుకంటే ఇప్పుడు మీరు అమ్ముతున్న ప్రోడక్ట్, ఇప్పుడు ట్రంప్ వాళ్ళ అడ్వైజర్స్ ఏమంటున్నారు, మేము ఎంత నాలుగు ట్రిలియన్ డాలర్స్ ఈ పది సంవత్సరాలు we can gain అంటున్నారు. ట్రంప్ ఉండబోయేది నాలుగు సంవత్సరాలు, మీరు టెన్ ఇయర్స్ గురించి ఎట్లా మాట్లాడతారండి మీరు?
ఎగ్జాక్ట్లీ.
ఇంకో గవర్నమెంట్ వస్తారు, ఇంకో పార్టీ రావచ్చు, ఇంకేమైనా కావచ్చు. రేపు వీళ్ళ ప్రెసిడెంట్ వస్తే తీసేస్తాడు డ్యూటీలన్నీ. నాలుగు ట్రిలియన్ ఎవరు కడతారు?
So true.
వాళ్ళ కంపెనీలు కడుతున్నారు. ఇండియా నుంచి మనం ఒక టీషర్ట్ పంపిస్తున్నప్పుడు యాభై డాలర్లకు అనుకోండి, యాభై డాలర్ మీద యాభై శాతం పెడితే డెబ్బై ఐదు డాలర్లు అయిపోతుంది. డెబ్బై ఐదు డాలర్లు ఎవరు కడుతున్నారు? అవి ఎక్స్ట్రా ట్వంటీ ఫైవ్ డాలర్స్ కట్టేది అమెరికన్ కన్జ్యూమర్. కంపెనీ కంపెనీ కడుతున్నారు, కంపెనీ అమ్మేటప్పుడు మళ్ళీ ఆ డబ్బులు సంపాదించుకుంటారు వాళ్ళు. సో the final loss జరిగేది అమెరికన్ కన్జ్యూమర్ మీద. అది ఇప్పుడు కాదు, ఒక రెండు నెలల్లో ఇప్పుడు తెలిసిపోయింది ఆల్రెడీ. ఇక్కడి నుంచి ఇంకా ముందుకు ముందుకు వెళ్తూ కంప్లీట్గా ఒక యుఎస్కి అక్కడున్న కన్జ్యూమర్కి ఇన్ఫ్లేషన్ మినిమం ఒక డబుల్ డిజిట్ ఫిగర్లో వచ్చేస్తుంది.
సో మనం ఇప్పుడు ఒక సేఫ్ గేమ్ లో ఉన్నాము, మన స్ట్రాటజీ కూడా is going to work out.
Yes, see అది ఎట్లా అంటే మెచ్యూర్ అప్రోచ్ ఉండాలి. ఇప్పుడు మనం మెచ్యూర్ అప్రోచ్ అంటే ప్యానిక్ చేయకూడదు. మనం చూసాం ఈ యాభై శాతం పెట్టగానే లుధియానాలు బంద్ అయిపోయింది, తిరుపూర్ బంద్ అయిపోయింది, సూరత్ బంద్ అయిపోయింది, కంపెనీలన్నీ మూసేస్తున్నారు, కాన్పూర్లో మూసేస్తున్నారు అన్నది కాదు. ముందు యుఎస్ మార్కెట్ ఉందే ఉండే ముందు మాకు మనకు మార్కెట్లు ఉండే కదా. మీరు యుఎస్కి ఎందుకు వెళ్ళారు? మీకు వాల్యూ కొంచెం ఎక్కువ దొరుకుతుందని.
అవును.
మీకు ఐదు డాలర్లు వెళ్ళే ప్రోడక్ట్కి మీరు ఇండియాలో అమ్ముకుంటే అదే పది డాలర్లు మీరు యూఎస్లో అమ్ముకోవచ్చు, దానికోసం మీకు ప్రాఫిట్ కొంచెం ఎక్కువ ఉంటుందని మీరు అక్కడికి వెళ్ళారు. కానీ రిస్క్ ఉంటుంది ఇట్లాంటిది. రేపు యుఎస్ మార్కెట్లో డబ్బు లేదనుకోండి కొనడానికి, ఎవరు కొనరు. Your product will remain on the shelf. Exporter మన అక్కడ ఇంపోర్ట్ చేస్తున్నాడు, బంద్ బంద్ చేసేస్తాడు మార్కెట్, ఖతం అయిపోయిందని దివాలా అయిపోతాడు. సో that పొజిషన్కి రాకుండా మనం మెచ్యూర్గా రియాక్ట్ అయ్యాం. ఈ రీజనల్ కోఆపరేషన్తోని చైనా కానివ్వండి, రష్యాతోని కోఆపరేట్ చేసుకుంటే మనం చేసుకుంటే మన మార్కెట్ క్రియేట్ చేసుకోవచ్చు ఇక్కడే. చైనాతో మనకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదని లేదు, బార్డర్ ప్రాబ్లమ్స్ చాలా ఉంది, రిజాల్వ్డ్ ఇష్యూస్, అన్రిజాల్వ్డ్ ఇష్యూస్ ఉన్నాయి.
అవును అవును. కానీ నమ్మకమైన మిత్రుడా అనేటువంటి డౌట్ వస్తుంది కదా.
అది ఇంగ్లీష్లో అంటారు, your enemy's enemy is my friend అంటారు.
యా,
ఓకే, మీరు ప్రయారిటీ ఏంటి ఇప్పుడు? ఓకే, నమ్మకం ఉందంటే ఎవరు నమ్మచ్చు? యుఎస్ నమ్మచ్చా? నమ్మలేం కదా. డెబ్బై ఒకటిలో ఇదేలాగా మన మీద శాంక్షన్స్ పెట్టారు. వాజ్పేయి గారు పోఖ్రాన్ టూ చేసినప్పుడు శాంక్షన్స్ పెట్టారు. Sanctions not tariff. Sanctions అంటే మీరు కొనలేరు, అమ్మలేరు కంప్లీట్గా.
ఆంక్షలు కంప్లీట్గా.
ఆలోచించండి, థమ్స్అప్ ఎట్లా వచ్చింది పైకి? ఆ స్టోరీ ఇంకోటి ఇది. That is because కోకోకోలాని జార్జ్ ఫెర్నాండెస్ భారతదేశం తరిమి కొడితే థమ్స్అప్ పైకి వచ్చింది ఆ టైంలో. మన డొమెస్టిక్ ప్రొడక్ట్స్ ఎన్ని క్రియేట్ చేసాం మనం అట్లాంటిది. యుఎస్ ఇప్పుడు యుఎస్ ప్రొడక్ట్స్ ఎన్ని వాడుతున్నాం మనం? రెస్టారెంట్ పాసిబిలీ మెక్డొనాల్డ్స్ కానివ్వండి, కేఎఫ్సీ కానివ్వండి, పెప్సీ కానివ్వండి, కోక్ అని అనొచ్చు. మిగతా ఏం కొంటున్నాం మనం U S products? We are not we don't have any major share. Nike shoes అని చెప్పొచ్చు, okay, they are all made in India. ఇప్పుడు రాయల్టీ చేస్తున్నారేమో అది ఇంకో మాట అది. కానీ the main point right now, భారతదేశానికి కొత్త మార్కెట్స్ ఓపెన్ చేస్తున్నారు. Modi గారు టిపికల్ సేల్స్ మెన్ లాగా తిరుగుతున్నారు. అదే ప్రధానమంత్రి పని, ప్రెసిడెంట్ పని అదే. ఏ దేశమైనా చూడండి, మ్యాక్రాన్ ఇండియాకి వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ అమ్మడానికి ట్రై చేస్తారు. ట్రంప్ ఇక్కడ వెళ్తే వాళ్ళ ప్రోడక్ట్స్ అమ్మడానికి ట్రై చేస్తారు. జాపనీస్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు వాళ్ళ కార్లు, వాళ్ళ ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ మార్కెట్ చూసుకుంటారు. That is the job.
Yep.
ఇప్పుడున్న ప్రధానమంత్రి కానీ ప్రెసిడెంట్ కానీ, అంటే యాక్చువల్ రోల్లో ఉన్న వాళ్ళు, not the ceremonial role. మన దగ్గర president is a ceremonial role and prime minister is an active role. వాళ్ళ పని ఇది. వాళ్ళ దేశంలో ఉండే తయారు చేసిన ప్రోడక్ట్స్ని ఇంకో మార్కెట్లో అమ్మడానికి ప్రధానమంత్రి is the best salesmen. ఆయన చేయనియండి, ఆరు నెలలు వెయిట్ చేయండి, అప్పుడు చూడండి తర్వాత ట్రంపే దిగొస్తారు. ఆరు నెలలు అక్కర్లేదు, మూడు నెలలు దిగొస్తారు. ఎందుకంటే ఇక సీన్ that blackmail పనిచేయట్లేదు, వీళ్ళు పట్టించుకోరు మమ్మల్ని, మళ్ళీ ఏం చేసుకుంటాం మనం, బెస్ట్ చలో జానేదో అని చెప్పి మళ్ళీ రిటర్న్ తీసుకుంటారు.
Yeah.
లేకుంటే వాళ్ళు రష్యాతో వెళ్ళిపోతారు, చైనాతో వెళ్ళిపోతారు, మాకు ఇంకా పెద్ద ప్రాబ్లం అదని చెప్పేసి. ఇక ట్రంప్కు అన్ని అన్నిటికంటే పెద్ద భయం అది ఒక్కటే. వీళ్ళు ముగ్గురు కలిస్తే ఇంకొక ఆల్టర్నేట్ బ్లాక్ అయిపోతుంది, అది చాలా పెద్ద థ్రెట్ యూఎస్కి అనమాట. సో దానికోసం he will have to do a climb down. Problem is ట్రంప్కి సొంత ఒపీనియన్ లేదు. వాళ్ళ చుట్టుపక్కల అడ్వైజర్స్ ఉన్నారు చూడండి, ఆల్ హాట్ హెడెడ్ ఫెలోస్. వాళ్ళు ఇస్తున్న అడ్వైజ్ మీద నడుస్తున్నారు. బాంబు వేయరా అంటే బాంబు వేసేస్తాడు, బాంబు వద్దంటే బాంబు తీసేస్తాడు, ఇరవై ఐదు పెట్టమంటే ఇరవై ఐదు పెడతాడు, యాభై తీస్తే యాభై తీసేస్తాడు. ఒక స్టెబిలిటీ లేదు. ఈవెన్ యుఎస్ కంపెనీస్ అదే అంటున్నారు. యుఎస్ కంపెనీ మొన్న కూడా ఇద్దరు గైడెన్స్ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు ఏమంటున్నారు, we need predictability, మీరు స్టేబుల్గా చేయండి, చేయొద్దని చెప్పట్లేదు ట్రంప్ గారు అంటున్నారు, కానీ బీ స్టేబుల్ అబౌట్ it. ఒక మాట ఒక వారం అంటారు, మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చి ఇంకో మాట అంటారు. ఒక ప్రెసిడెంట్ కాను, ఎస్పెషల్లీ యూఎస్ ప్రెసిడెంట్ కానప్పుడు చాలా స్టేబుల్ ఉండాలి థింకింగ్లో. ఎందుకంటే మీ చెప్పిన ఒక్కొక్క వర్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా పెద్ద రామిఫికేషన్ క్రియేట్ చేస్తుంది. సో దానికోసం ట్రంప్ని ఇప్పుడు ఎవరు సీరియస్గా తీసుకుంటలేరు. So much so vice president మొన్న జేడీ వ్యాన్స్ ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు అందరూ ఎక్సైట్ అయిపోయారు. ట్రంప్కి ఏమైనా ఉంటే నేను ఉన్నాను కదా, నేను నేను ప్రెసిడెంట్ అయిపోతానన్నారు.
ఎమర్జెన్సీ టైంలో I'm there అనే మాట.
ఆలోచించండి. I mean why did you have to say it? ఎందుకు చెప్పారో ఎవరికి అర్థం కావట్లేదు. చెప్పారు కానీ దాని పెద్ద ఇష్యూ అయిపోయింది మళ్ళీ, ట్రంప్ పోతున్నాడా ఉంటాడా అని చెప్పేసి. మిడ్ టర్మ్ పోల్స్ రాబోతుంది యూఎస్లో, మిడ్ టర్మ్ వస్తుంది నెక్స్ట్ వన్ ఇయర్లో. ఆ మిడ్ టర్మ్లో డెఫినెట్గా రిపబ్లికన్స్ ఓడిపోతారు. అప్పుడు ఏం చేస్తారు? ట్రంప్కి సెనెట్లో మెజారిటీ ఉండదు, కాంగ్రెస్లో మెజారిటీ ఉండదు, బిల్స్ పాస్ చేయలేరు. Then what he'll do? ఆయనకు దిగ దిగ రావాల్సి వస్తుంది. He will have to bring back everything. Initially DOGE తీసుకొచ్చిన ఏమని చెప్పారు, మేము ఇన్ని ట్రిలియన్స్ సేవ్ చేస్తా అన్నారు. ఇప్పుడు దాని గురించి అస్సలు మాట్లాడలేదు.
అవును.
Nothing was saved, only drama ఉండే అది. ఇప్పుడు ఆ డ్రామా కూడా పోయింది, ఇది కొత్త డ్రామా ఇప్పుడు నడుస్తుంది. ఇది కూడా కొన్ని రోజుల తర్వాత అది కూడా ఉంటుంది.
Yes sir, thank you so much sir.
Thank you very much.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.